అందరికీ నమస్కారములు. గత శుక్రవారం రోజున మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు భూపాల్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే డాక్టర్ పి సంజీవరెడ్డి గారి పైన ఒక ఆరోపణ చేయడం అయినది. ఇక్కడ ఫామ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫామ్ ల్యాండ్స్కి సంబంధించిన క్రయ విక్రయాల సమయంలో అక్కడ విక్రయానికి వచ్చినటువంటి ఫామ్ ల్యాండ్స్ కొనుగోలుదారులకి గౌరవ శాసనసభ్యులు అడ్డుపడుతున్నారు. తహసీల్దార్ల జోక్యంతో అక్కడ వారికి ఎకరానికి 2 లక్షల రూపాయలు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మరి అలాంటి కార్యక్రమాన్ని ఆపాలి అని గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది. అందులో వారు మాట్లాడుతున్నది ఏంటంటే, మేము సత్యపురుషులము, మేము సత్య హరిశ్చంద్రులము, మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేము. నారాయణఖేడ్లో కుంభకోణాలన్నీ నీ ద్వారానే జరిగినాయి, నువ్వే కుంభకోణం చేశావు, మరి నువ్వే మమ్మల్ని ఇచ్చేస్తావా, నీ అంతు చూస్తాము, నిన్ను నారాయణఖేడ్లో తిరగనివ్వము అని ఈ విధంగా అన్పార్లమెంటరీ మాటలు మాట్లాడడం జరిగింది. నేను వాళ్ళని అడగదలుచుకున్నాను, మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో రాజ్యాంగాన్ని కాపాడుతాం, రాజ్యాంగాన్ని మేము కాపాడే ఒక కాంగ్రెస్కే దక్కుతుంది అని చెప్పడం ఒక దిక్కు అయితే, మీరు అదే రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఒక మాజీ శాసనసభ్యులని పట్టుకొని నీ అంతు చూస్తాం, నిన్ను నారాయణఖేడ్లో తిరగనివ్వం అని ఈ విధమైన పదాలు వాడడం ఎంతవరకు సమంజసమని నేను తెలియజేస్తున్నాను. మరి ప్రజలందరూ గ్రహిస్తున్నారు, మాజీ శాసనసభ్యులు గారు గతంలో ఏం చేశారు, ఏ విధంగా ఏ నాయకుని ఏ స్థాయికి తీసుకువచ్చారు అనేది కూడా నేను చెప్పదలుచుకోలేను. ప్రజలందరికీ తెలుసు. గతంలో ఎవరిపైన రౌడీ షీట్లు ఉంటే ఆ రౌడీ షీట్లను తొలగించి వారికి న్యాయం చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక జనరల్గా ఉన్న రిజర్వేషన్ని తెచ్చి ఆ జనరల్ సీట్ని ఒక ఎస్టీ మహిళకు కేటాయించి అక్కడ సర్పంచ్ చేయడం, మరి కింది స్థాయి ఉన్న నాయకునికి ఒక మండల స్థాయి నాయకునిగా తీసుకోపోవడం, మరి ఈరోజు అన్ని దగ్గరుండి అన్ని ఆస్వాదించిన తర్వాత ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మీరు ఏదైతే బురద జల్లుతున్నారో భవిష్యత్తులో రేపటికి ఈ పదవి ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు గిట రేపటికి మాజీ కావచ్చు. అలాంటి సమయంలో మీరు అతని మీద గిట బురద జల్లే అవకాశం ఉంది. కావున అలాంటి నాయకులతోటి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని నేను గౌరవ శాసనసభ్యులు గారికి ఈ మీడియా ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలందరూ గ్రహిస్తున్నారు గతంలో ఏముండే, ఇప్పుడు ఏ స్థాయికి ఎదిగినాం. నారాయణఖేడ్లో గిట మా శ్మశాన వాటిక, కట్కే శ్మశాన వాటిక ఉంది. ఆ ముకేరి పీరా అనేటటువంటిది ఆ స్థలంలో ఎవరు కబ్జాలు చేశారు, ఎవరు ఇళ్ళు కట్టుకున్నారు, ఎవరు ప్లాట్లు అమ్ముకున్నారు, ఇవన్నీ తీస్తామండి. కానీ ఈ విధంగా ఒక మాజీ శాసనసభ్యులను పట్టుకొని నీ అంతు చూస్తాం, నేను నారాయణఖేడ్లో తిరగనివ్వమనేది సమంజసం కాదు. దయచేసి పార్లమెంటరీ మాటలు మాట్లాడితే బాగుంటుంది, అన్పార్లమెంటరీ మాటలు మాట్లాడితే ఇక్కడికి ఎవరు సహించే వాళ్ళం కాదు. ఏమైనా ఉంటే మీ నాయకుడే కదా చెప్పింది, కలిసి అభివృద్ధి సాధించుకుందాము, ఎన్నికల వరకే పార్టీలు అని చెప్పారు. మేము గిట అదే అనుకొని అన్ని మన నారాయణఖేడ్ అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. అభివృద్ధి నారాయణఖేడ్లో మీరు శాయశక్తిలో కృషి చేసినప్పుడు దాంట్లో భాగం మేము గిట అవుతాం. డెఫినెట్లీ ప్రజల మంచి గురించి పని చేద్దాం. కానీ మీరు ఒక మాజీ శాసనసభ్యులు గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం సబబు కాదని నేను తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ.
పాత్రికా విలేకరులకు అందరికీ శుభోదయం. మరి ఇవాళ మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు పట్లోల సంజీవరెడ్డి గారి మీద గౌరవ భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు మరి ఫామ్ ల్యాండ్స్, రియల్ ఎస్టేట్ మీద ఆరోపణలు చేయడం జరిగింది. మరి అటు అధికారులు, తహసీల్ అంటే రెవెన్యూ అధికారులు అందరూ ఏ ల్యాండ్ ఫామ్ ల్యాండ్స్ మీద రిజిస్ట్రేషన్ చేయడానికి డబ్బులు అంటే నేరుగా రెవెన్యూ అధికారులు అందరూ ఎమ్మెల్యే గారి దగ్గర పోతే అది నీతి అవుతుంది, మరి అధికారులు చేస్తే అవినీతి అవుతుంది అని చెప్పి ఒక ఆరోపణ చేస్తే దాని మీద ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు దాన్ని ఆరోపించడం జరిగింది. దాన్ని కౌంటర్గా మరి కొంతమంది టీఆర్ఎస్ పార్టీలో పదవులను అనుభవించి ప్రజలను పీడించి మరి నేను నా భార్య జెడ్పీటీసీ ఉంటూ నేను విజిలెన్స్ కమిటీ మెంబర్ ఉంటూ 2001లో ఆ రోజులలో ఇండిపెండెంట్ ఉండి అంటే గ్రామ స్థాయి నుండి ఎదిగిన వ్యక్తులం మేము, ప్రజలకు అహర్నిశలు పనిచేసిన వ్యక్తులం. కానీ భూపాల్ రెడ్డి గారు మరి తక్కువ సమయంలో వచ్చినటువంటి కొంత వలస పక్షులకు అంటే పార్టీకి సేవ చేస్తారేమో నిజాయితీగా ఉండేటట్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోయి ఎట్లయితే నటిస్తున్నారో మరి ఆ మాదిరి కూడా ఇక్కడ నటించి మరి వాళ్ళ స్వలాభం చేసుకొని మరి వాళ్ళు వార్డు మెంబర్ కూడా గెలవలేని పరిస్థితుల్లో మరి గ్రామ పంచాయతీలను సెపరేట్ చేసి వాళ్ళని సర్పంచ్గా చేయడం జరిగింది. మరి గ్రామాలలో కూడా ఎక్కడ రిజర్వేషన్ లేని చోట్ల కూడా జనరల్ సీట్లో ఇచ్చి మా రక్తాన్ని ధారపోసి కార్యకర్తల మందరం కూడా ఏ నాయకుడికి టికెట్ ఇచ్చినా గెలిపియాలని చెప్పి ఆలోచనతోని మరి వాళ్ళని గెలిపిస్తే ఇవాళ ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే నిజాయితీగా పనిచేసిర్రో, ఏ పార్టీ అయితే నిజాయితీగా ఉందో మరి వాళ్ళ మీదే విమర్శించడం, వాళ్ళ నాయకులను విమర్శించడం మీకు తగదు. మరి అనేక కేసుల మీద మీ మీద ఉంటే మరి దాన్ని కూడా మేము స్వయంగా మేము జామీందారం ఉండి, అంటే మీన్స్ వాళ్ళకు పోలీస్ స్టేషన్లకు వచ్చి కోర్టులకు వచ్చి మేము వాళ్ళకి సాక్షులు ఉండి బయట తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. మరి మేము ఒక్క రూపాయి సంపాదించకపోయినా మీరు కోర్టులకు పడిగెత్తి మరి ఇంకో పార్టీకి పోయి ఇంకొక నాయకులను కూడా తప్పుదోవ పట్టించి మరి ఈ ప్రాంతంలో ఆ నాయకులని కూడా భ్రష్టు పట్టించి ఆ పార్టీని కూడా నాశనం చేసే పరిస్థితి ఉన్నది. మేము ఏ కోణాల్లో కూడా మరి భూపాల్ రెడ్డి గారి మీద కూడా ఆరోపణ చేస్తున్నారు. మీ దగ్గర ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మీరు ఏ విషయానికైనా సరే మీరు ఎంక్వైరీ పెట్టియండి. ఒకవేళ చట్టపరంగా భూపాల్ రెడ్డి గారు తప్పు చేస్తే ఆ శిక్షకి మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం అందరం కూడా శిక్షార్హులం కూడా మేము తెలియజేస్తున్నాము. భూపాల్ రెడ్డి గారైనా మరి మేము కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ లంచం తీసుకోకుండా, పొట్టకు బట్ట కట్టుకొని అంటే రూపాయి కూడా ఎక్కడ మా కుటుంబానికి కూడా లబ్ధి చేసుకోకుండా ప్రజలకు చేసి మరి మేము ఇవాళ రోడ్ల మీద ఉన్నాం. మేము ప్రజాప్రతినిధులు ఉండి కూడా మేము రోడ్ల మీద ఉన్నాము. మరి ఎవరైతే డబ్బులు సంపాదించుకున్నారో వారందరూ ఇవాళ రాజభోగాలను అనుభవిస్తున్నారు. దీన్ని ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజాప్రతినిధులు కూడా గ్రహిస్తున్నారు. ఇప్పుడు వేదిక మీద కూర్చున్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వారు రూపాయి కూడా ఆశించకుండా మరి మున్సిపాలిటీ పాలించారు, మండలాన్ని పాలించినాం మేము, జిల్లా పరిషత్ పాలించినాం, ఎమ్మెల్యేగా పాలించినాం. గల్లీ వార్డు మెంబర్ నుండి ఢిల్లీ వరకు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా సంపాదించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మేముండి ప్రజలకు సేవ చేసినాం. కానీ మీరు ఇంత సంపాదించుకున్నారు, మీరు సంపాదించుకొని మళ్ళా ఒక మంచి నాయకుడిని మంచి పార్టీ మీద విమర్శించడం ఇది సమంజసం కాదు. మరి ఎవరిని తిరగనియరు, ఎవరిని తిరగనిస్తారు అనేది మేం కాదు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎవరిది ప్రజాస్వామ్యం ఉన్నది, వాళ్ళని తిరగనీయము, వీళ్ళని తిరగనీయము, వాడిని అడ్డుకుంటాం, అది సాధ్యం కాదు. అది గత చరిత్ర, అది గత చరిత్ర. ఇప్పుడు చరిత్రను మర్చిపోండి, అవన్నీ పాత కథలు చెప్పకండి. ఎవరి స్వేచ్ఛను వారు ఉండండి. మీరు ప్రభుత్వం వచ్చింది, మీకు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు పాలించండి, తప్పకుండా మేము సహకరిస్తాం. తప్పుంటే దాన్ని ఎత్తి చూపిస్తాం, సరి చేసుకోండి. మేము కూడా 10 సంవత్సరాలు ఏ కోశాన్ని కూడా అహంకారం రాకుండా నిత్యం ప్రజల మధ్య నుండి మరి మా తప్పిదాలను కూడా మీలాంటి మేధావుల దగ్గర తీసుకున్నాం, ప్రజల దగ్గర తీసుకున్నాం, గ్రామాలలో తీసుకున్నాం, తాండాలలో తీసుకున్నాం. ఎంత డెవలప్మెంట్ చేసినామండి నారాయణఖేడ్కి. ఒక రెసిడెన్షియల్ హాస్టల్ లేకుండా 4 రెసిడెన్షియల్ హాస్టల్ తెచ్చినాం, బీసీ 4 రెసిడెన్షియల్ హాస్టల్ తీసుకొచ్చినాం, మైనారిటీ తీసుకొచ్చినాం, దీన్ని గ్రామ పంచాయతీ ఉంటే మున్సిపాలిటీ తీసుకొచ్చినాం, 56 గ్రామ పంచాయతీలను చేసినాం, కొత్త మండలాలను ఏర్పాటు చేసినాం. రోడ్లు లేని పరిస్థితి, తాండాలకు రోడ్లు లేకుండా రోడ్లు చేయడం పరిస్థితి ఉండే, మరి రోడ్లు చేయడం జరిగింది. మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకుండే హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ కట్టడం జరిగింది. వాస్తవానికి చెప్తే ఒక పుస్తకం నిండున్నది. ఈ ఘనత ఎవరిది? ఒక భూపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డితో పాటు టీఆర్ఎస్ కార్యకర్తల రక్తంతోనే ఇవాళ నిర్మించడం జరిగింది. గత మీకు కూడా 50-60 సంవత్సరాలు మీకు కూడా ఇవ్వడం జరిగింది. మీరే ఉన్నారు, గల్లీ నుండి ఢిల్లీ వరకు ఉన్నారు. ఆ రోజు మీకు సహకరించారు, ఆ రోజు మీరు డెవలప్ చేయలేకపోయారు. ఈ రోజు మేము డెవలప్ చేసినాం. మరి మా డెవలప్మెంట్ని కూడా కొంత చిన్నలో పెద్దలు ప్రజలు తీర్పు ఇవ్వలేదు కాబట్టి మీకు తీర్పు ఇచ్చిర్రు, తప్పకుండా మీరు చేసి ప్రజలను మన్నన పొంది మరి ప్రజలకు సేవ చేస్తే ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, భగవంతుడు చూస్తున్నాడు. కాబట్టి తప్పకుండా ఇట్లాంటి విమర్శలు చేస్తే అవన్నీ గాలికే కొట్టుకుపోతాయి. ఏ విమర్శ చేసినా ప్రజలు ఆస్వాదించేటట్టు, ప్రజలు స్వాగతించేటట్టు, మరి ప్రజలమందరం కూడా సుఖ సంతోషాలతో పాత పద్ధతులని విడనాడి, అంటే చెడు ప్రవర్తనని మరి రెచ్చగొట్టే విధానాన్ని చెయ్యకుండా, మరి పెద్ద నాయకులు మంచిగానే ఉంటారు కానీ చిన్నోళ్ళ కింద రెచ్చగొట్టి మరి వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళ లబ్ధి కోసం చేస్తారు. కాబట్టి ఇవి అన్నీ గ్రహించి మానుకోవాల్సిందిగా మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా టీఆర్ఎస్ పక్షాన ఖండిస్తాం జరుగుతున్నది.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గత 7-8 సంవత్సరాల నుంచి భూపాల్ రెడ్డి అనేక అభివృద్ధి చేసిండు. సరే, సంతోషం, అంత బాగైంది. నారాయణఖేడ్ ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు ఇప్పటిదాకా. కానీ ప్రజలు ఇప్పుడు సంజీవ్ రెడ్డి పటేల్ గారికి అవకాశం ఇచ్చినారు, అంతవరకు మంచిగా ఉంది, అదంతా బాగుంది. ఆయన ఇట్లా ఇప్పటికైతే మంచిగా నడుస్తుంది, చేస్తున్నాడు, పర్లేదు, ఓకే. కానీ ఆయన కింద ఉన్న మనుషులు ఇక్కడైతే మా పార్టీలు ఎట్లయితే ఖరాబ్ చేసి పోయినారో ఇప్పుడు ఆయన గిట్ల అట్లా ఖరాబ్ చేయడానికి అక్కడ దిగబడ్డారు బాగానే. ఏం చేస్తున్నారు? భూములు అమ్ముకున్నారు. ల్యాండ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీద పోయి మాట్లాడిండ్రు, భూములు అమ్మేటోళ్ళకు ఫార్మింగ్ చేసేటోళ్ళకు మీద కొండ పోయి మాట్లాడిండు అన్నారు. ఎక్కడ అప్పుడు నీకు లేదా? అప్పుడు నీకు ఇట్లా మర్యాద అంతా ఇచ్చిండు కదా. ఉన్న చిన్న నాయకులకు వాళ్ళకి దగ్గర రాని ఇప్పుడు దూరం దొబ్బేసినావు కదా, ఇప్పుడు ఆడ చేస్తున్నావు కదా. అదే తెలియకొచ్చిందా మాకు నువ్వు చేసేటి అన్ని? వెంకటాపూర్లో తవ్విచ్చినావు, ఫస్ట్ తవ్విచ్చినావు. తవ్విచ్చిన తర్వాత గవర్నమెంట్ ఫారెస్ట్ ల్యాండ్లకంటే తవ్వ తీసినారు. తవ్వ తీసిన తర్వాత దున్నేపించినావు, గుంత కొట్టినారు. ఎమ్మెల్యే దగ్గర 5 సంవత్సరాలు తిరిగినారు నీ గురించే కదా. అప్పుడు వాళ్ళకి ఏమన్నాడు? అది ఇట్లా గురతం లేకుంటే పోతే ఆయన గురించి మాట్లాడతావా? విలేకరుల దగ్గర ఇప్పుడున్నారు. కనీసం విలేకరులు చెప్తుంటే విలేకరులు వాళ్ళకి అందరికీ ప్రజల నోరుపి చెప్పే విలేకరుల నోరు మూస్తున్నారంటే ఇప్పుడు ఎంత దౌర్జన్యం నడుస్తున్నారనికల్లా. అక్కడ కరెంట్ ఆపేసినారు విలేకరు దగ్గర. వచ్చిన ఇచ్చిన ఇల్లు భూపాల్ రెడ్డి కష్టపడి అంత జాగ ఇచ్చిన దానికి ఇట్లా ఆ జాగా కరెంట్ ఇవ్వకేసినారు. ఇప్పుడు అందున్న కట్టుకున్న వాళ్ళకు అంత అవస్థ పడుతున్నారు వాళ్ళు. విలేకరులకే రక్షణ లేనప్పుడు మిగతా నాయకులకి ఎక్కడ రక్షణ ఉంటుంది మీ దగ్గర? అర్థం చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చినా, నేనేం చేసి వచ్చినా, ఎవరు నాకు ముంగట తీసుకొచ్చినారు, ఎవరు పై సీట్ల కోసం పెట్టినారనే తెలియాలి. ఇన్ని అసలు ఇప్పుడు ఇట్లా ఇప్పుడు మర్చిపోయి లెక్క ఎత్తుకుంటే అవతల నాయకునికి ఎత్తుకుంటే కాదు, అవతల దిగినాక ఇట్లా నాకు అదే నాయకుడు ఇట్లా దిగిపోయినాక ఇట్లా తంతడనేది గుర్తు చేసుకోవాలి సంజయ్ రెడ్డి గారు.
ఆయనకు అంతా మీరు చేసుడు కరెక్ట్ కాదు. ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు, మీరు చెయ్యండి, మేము స్వాగతిస్తాం. ప్రతిపక్షం నుండి మేము స్వాగతిస్తాం, బరాబర్ స్వాగతిస్తాం. ఎందుకంటే నారాయణఖేడ్ అభివృద్ధి కానీ ఎవరు చేసినా పలానా నాయకుడు చేసిండని సంతోషపడతాం. అంతేగాని ఒకరి మీద ఒకరు చెప్పుకునడం అవుతుంది. ఇక్కడ మేమేం తక్కలేము, మేము ఇట్లా బరాబర్ ఉన్నాం. అటువంటి చేయకుండా అందరు సమరక్షంగా సంజయ్ రెడ్డికి స్వాగతిస్తే బాగుంటుంది. దాన్ని మేము ఇట్లా సహకరిస్తాం. అంతేగాని రెచ్చగొడితే ఇక్కడ ఊరుకునేటోళ్ళు లేరు, బరాబర్ మేము ఇట్లా రెచ్చగొడతాం. ధన్యవాదాలు.